ఏ
నిన్న పోయిండయ్యా ఐదింటప్పుడు నా కొడుకు.
ఉమ్.
కొడుకు పోయిన కాడ బొమ్మను వేసారట. మరి వేసినాక నా కొడుకుని ఎల్లబడ్డాడు చెర్లు, మీ పిల్లగాడు దొరకట్లేదని మాకు ఫోన్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఫోన్ చేస్తే మేము వెళ్ళినాం. మేము వెళ్ళినాక ఎట్ట పడ్డాడమ్మా అని అడిగితే షాంపూ రుద్దుకుంటా జారి పడ్డాడని చెప్పింది.
ఉమ్.
పొద్దున మరి అవన్నీ పెట్టి దాలాడారయ్యా. దాలాడితే
అంటే అధికారులు వచ్చారా? మొత్తం మొత్తం పోలీసులు వచ్చారా?
పోలీసు వాళ్ళు వచ్చారయ్యా.
ఆ, వచ్చి ఏర్పాట్లు చేసి ఎ- ఎతికే ప్రయత్నం చేశారు.
ఏర్పాట్లు చేసి ఎతికారు.
ఉమ్.
ఎతికితే బొమ్మ కింద దొరికిండు నా కొడుకు.
అక్కడ నుంచి తీసుకొని వచ్చినాం మా బాబుని.
ఉమ్.
అలాగయ్యా.
తీసుకొని వచ్చినాక ఇక వాళ్ళని పిలిపించుకున్నాం.
ఉమ్.
ఇది ఇష్టం. మరి నిన్న ఒక తీరుగా చెప్పారు స్టేషన్.
నిన్నేమని చెప్పారు?
నిన్న ఏం చెప్పారు, ఏరియా సోడ పడ్డా అని చెప్పారు.
ఏరే చోట పడ్డాడు బాబు.
ఈ రోజు మరి మేము కూడా ఏడ్చుకుంటూ మొత్తుకుంటున్నాం నిన్న.
ఉమ్. ఉమ్.
ఈ రోజు ఉదయం చూస్తే బాబు వినాయకుడి కింద వెళ్ళిండు, విగ్రహం కింద. అందువల్ల మేము
అంటే వేరే విధంగా చెప్పడం అంటే ఎట్లా చెప్పారు? అంటే అంటే చ- పక్కన ఇక్కడ స్నానం చేసుకుంటూ పడ్డాడని చెప్పారు.
పక్కన పడ్డా అని చెప్పారు. ఈ సైడ్ షాంపూ రుద్దుకుంటా ఈడ పోయిండు నీ కొడుకు,
ఉమ్.
అన్నం బొమ్మనేసిన.
బొమ్మ నాటేసిన అని చెప్పారు.
అంటే వాళ్ళ అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఆ- అందులో పడ్డాడనే విషయాన్ని గమనించే ఉంటారు నాకు మీరు చెప్పేదాన్ని బట్టి.
గమనించే ఉంటారు సార్, గమనించి.